పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే, మీ సంకల్పాల యొక్క సహయోగం భగవంతుడికి కూడా కావాలి. సంకల్పంలో స్థిరత్వంగా ఉండటం అనగా మీ సీట్లో సెట్ అవటం. సెట్ అవటం అంటేనే సెట్ అవటం అనగా ఏ అలజడి లేకుండా మీ సంకల్పాలు లో కొద్దిగా కూడా మైనర్గా కూడా ఎందుకు, ఏమిటి, ఎలా అనేటువంటి ఆలోచన పైకి కిందకి కిందికి మీదకి కాకుండా స్థిరంగా ఉన్నప్పుడే బాపు కార్యక్రమం స్పీడ్గా జరుగుతుంది. ఇలాంటి ప్రశ్నలు ఆలోచనలు ఉంటే బాపు కార్యాన్ని యొక్క స్పీడును కూడా తగ్గిస్తుంది. కనుక మీరిప్పుడు నాలెడ్జ్ఫుల్గా అయ్యి మీ సీట్లో సెట్ అవ్వండి. అప్పుడు వెంటనే జట్ పట్సే పరివర్తన కార్యక్రమం సంపన్నం అయిపోతుంది. మీ సీట్లో సెట్ అయ్యి అన్యాత్మల యొక్క కళ్యాణం కావాలి అనేటువంటి భావాన్ని పెట్టుకోండి. అప్పుడు త్వరగా, చాలా త్వరగా, త్వర త్వరగా మీ సంకల్పాలన్నీ కూడా రుజువు అవ్వటం ప్రారంభం అవుతూ ఉంటాయి. కానీ దీనికంటే ముందే మీరు మీ యొక్క సంకల్పం యొక్క భావన చాలా ఉన్నతంగా, కళ్యాణకారిగా, అనగా ఏ ఆత్మ యొక్క కర్మల ఖాతాను చూడకుండా స్థిరంగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో లౌకికం మరియు అలౌకికంలోని ఆత్మలందరూ చాలా బలహీనంగా ఉన్నారు. అందుకని మీ యొక్క విశేషతను అనుసారంగా మీ ఉన్నతమైన స్వమానంలో ఉంటూ దాని అనుసారంగా సంకల్పం మరియు భావన చెయ్యండి. ఈ యొక్క సంకల్పాల వైబ్రేషన్ ఆత్మల కళ్యాణంనకు నిమిత్తం అవుతూ ఉంటుంది. కాబట్టి బేహద్ బాప్ బేహద్ పిల్లలకు ఒకే ఒక బాధ్యతని ఇస్తూ ఉన్నారు. బేహద్ పరివారం యొక్క పోస్టు వరకు చేర్చేది మీరే. బస్ మీరు బాప్ సమానంగా సీట్లో కూర్చొని సర్వాత్మలకు పితగా అయ్యి సర్వాత్మల కళ్యాణమునకు నిమిత్తంగా కండి. బాపు ఏదైతే మీకిప్పుడు చదువు చెప్పారో అది సమయం యొక్క స్పీడుని, కార్యం యొక్క స్పీడును తెలుపుతుంది. అందుకని స్వయం పైన 100% అటెన్షన్ పెట్టుకొని ముందుకు వెళ్ళండి. అటెన్షన్లో ఏ కొంచెం అయినా సరే మైనస్ అనేది ఉండరాదు. అటెన్షన్ పెట్టుకుంటూ టెన్షన్ లేకుండా తేలిగ్గా ఉంటూ పరమాత్మ బాప్ యొక్క కార్యక్రమంను సంపన్నం చెయ్యాలి. కనుక మనమందరం సహయోగులుగా కావాలి అనే సంకల్పం చెయ్యండి. దీనితో సూక్ష్మ సేవ ప్రారంభం అవుతుంది. అలౌకిక పరివారంలో నలుమూలలా ప్రకాశమే ప్రకాశంను వ్యాపింప చెయ్యండి. త్వర త్వరగా ఆత్మలందరినీ వారి సీట్లో వారు సెట్ అవ్వటం ప్రారంభం అవుతారు. అనగా వారి చుట్టూ పరం లైట్, పరం ప్రకాశం, పరమతత్వంను మీరు వ్యాపింప చేస్తే వాళ్ళు వాళ్ళ సీట్లో సెట్ అవుతారు. కనుక ఇప్పుడు పరివర్తన కార్యక్రమం సంపన్నంగా కావాలి అనే లగన్ మీ లోపల ఎంత దృఢంగా ఉంటుందో అంతగా అది ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు కదా. బాధ్యతను తీసుకొని బాధ్యత ఎంత గొప్పదో అర్థం చేసుకొని సమయం అనుసారంగా తమ అలౌకిక నావను తీరం చేర్చండి. అలౌకిక నావ అంటే బేహద్దు బ్రాహ్మణ ఆత్మలు. భలే వారు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారి నావను తీరం చేర్చేది బేహద్దు పిల్లలే. కాబట్టి ఈ దృఢ సంకల్పం చెయ్యండి. వాళ్ళ సీట్లో వాళ్ళు సెట్ అయ్యి వాళ్ళు చేరుకోవాల్సిన గమ్యం మీకు వారు చేరుకుంటూ ఉంటారు. బేహద్దు బీజరూపి ఆత్మలే అందరికీ పూర్వజులు కనుక అందరూ మిమ్మల్నే పిలుస్తూ ఉన్నారు. ఈ యొక్క అటెన్షన్ పెట్టుకొని పురుషార్థం చెయ్యండి. అచ్చా, పరం శాంతి, నమస్తే.